2019కు ముందు Chandrababu నాయుడు గారు ముచ్చుమర్రి ప్రాజెక్టుకు అన్ని అనుమతులు తీసుకొచ్చి పనులు ప్రారంభానికి సిద్ధం చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ముచ్చుమర్రి ప్రాజెక్టు పూర్తి చేస్తే ఎక్కడ Chandrababu నాయుడు గారికి పేరు వచ్చి రాయలసీమ ప్రజలు బాగుపడతారన్న దుర్బుద్ధితో KCR చెప్పుడు మాటలు విని ఆ ప్రాజెక్టును మూలపడవేసి rayalaseema lift irrigation పేరిట నాటకాలాడి టెంకాయ కొట్టి ఆ తర్వాత తన రాజకీయ గురువు KCR చేత ఎన్జిటిలో కేసులు వేపించి ఆ ప్రాజెక్టును ఆపి రాయలసీమకి ఎలా వెన్నుపోటు పొడిచాడో జగన్ రెడ్డి చూసాం మనం. KCR జగన్మోహన్ రెడ్డి ఆడిన వికృత రాజకీయ క్రీడ వల్ల రాయలసీమకు రావాల్సిన నీరు ఆగిపోవడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇద్దరూ కలిసి వెన్నుపోటు పొడిచారు. కేవలం జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో ఉన్న తన ఆస్తులు కాపాడుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలని, రాయలసీమ తాగునీటి సాగునీటి ప్రాజెక్టుల్ని పణంగా పెట్టి KCR కాళ్ల మీద సాగిలపడి బాంచన్ దొర అంటూ ఎలా లొంగిపోయాడో చూసాం మనం. KCR అక్రమంగా మొదలుపెట్టిన ఏ ప్రాజెక్టు కూడా జగన్మోహన్ రెడ్డి అడ్డం చెప్పలా. rayalaseema lift irrigation మీద ఎన్జిటిలో కేసు వేస్తే ఎన్జిటి స్టే విధించింది. ఆ స్టే ఎత్తివేయడానికి కూడా ఏనాడు ప్రయత్నం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. ఇంకా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి నీచ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు చేస్తున్నాడు. ఇవాళకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ప్రస్తావించారో గానీ ఆయన మాట్లాడిన మాటల వల్ల rayalaseema lift irrigation కుట్ర కోణం బయటపడింది. ఆ కుట్ర కోణాన్ని కూడా బయటపెట్టింది బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు గారు. ఆయన చెప్పబట్టే నిజాలు బయటపడ్డాయి. జగన్మోహన్ రెడ్డి వక్రాక్షి, పేటీఎం గాళ్ళు, జర్నలిస్టులు ఆ 2-3 రోజులు చేసిన ప్రచారాన్ని మెట్టుతో కొట్టినట్టు హరీష్ రావు గారి స్టేట్మెంట్ రుజువు చేసింది. తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, తెలుగు ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి, రైతులకు మేలు జరగాలన్నదే Chandrababu నాయుడు గారి విధానం. అయితే తెలుగు రాష్ట్రాలు ప్రజలు నాశనం అవ్వాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకుడు KCR ఆలోచన విధానం. ప్రజలు బాగుంటే, రైతులు బాగుంటే, ప్రాజెక్టులు పూర్తి చేసి నీరు అందిస్తే ఆ రైతులు ఎక్కడ బాగుంటారన్న దుర్బుద్ధితో ఆ ఇద్దరు నాయకులు ఎప్పటికప్పుడు ప్రజలకు కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ప్రజలు మోసం చేస్తూ తమ రాజకీయ పబ్బాన్ని గడుపుకున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గాని, మాజీ ముఖ్యమంత్రి KCR గాని పని చేసిన పాపాన పోల. దుర్మార్గపు చర్యలతో, దుర్మార్గపు ఆలోచనలతో ప్రజల్ని వంచారు తప్ప రెండు రాష్ట్రాల అభివృద్ధికి ఆ మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు పనిచేసిన దాఖలాలు లేవు. రెండు తెలుగు రాష్ట్రాలు నాకు రెండు కళ్ళు అన్న స్టేట్స్మెన్ Chandrababu నాయుడు గారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆందోళన మొదలైనప్పుడే ఆయన స్పష్టంగా నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అంటూ తన విధానాన్ని ప్రకటించారు. ఆయన ఎప్పుడూ తెలంగాణని వ్యతిరేకించలా, తెలంగాణ విడిపోవడాన్ని ఆయన ఎప్పుడూ వ్యతిరేకించలా. వ్యతిరేకించి తెలంగాణ వదిలిపెట్టి పారిపోయిన జగన్ రెడ్డి ముద్దయ్యాడు కేసీఆర్కి. విభజనని వ్యతిరేకించకుండా Chandrababu నాయుడు గారు వ్యవహరిస్తే ఆయన చేదైపోయాడు కేసీఆర్కి. 2009 ఎన్నికల్లో కూటమిగా ఏర్పడినప్పుడు KCR పార్టీ కూడా tdp తో కలిసి పనిచేసింది, ఎలక్షన్లో పాల్గొంది, సీట్లు గెలిచింది. ఆ ఎన్నికల్లో Chandrababu నాయుడు గారితో కలిసి పోటీ చేయకపోతే టీఆర్ఎస్ అనేది అప్పటికే అంతరాత్రం అయిపోయేది, సోయిలో ఉండేది కాదు. పోలవరం ప్రాజెక్ట్ 1 మీటర్ తగ్గించుకుంటే ఏం మునిగిపోతుందని ఆనాడు అసెంబ్లీలో KCR మాట్లాడాడు. KCR గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యల్ని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ రెడ్డి ఖండించాల్సింది పోయి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పొగడ్తలతో ముంచెత్తాడు. సిగ్గు శరం లేకుండా కేవలం తన తండ్రి హయాం నుంచి అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులు హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి KCR జగన్ రెడ్డికి తొడపాయసం పెట్టి చెవి మెలిపెట్టి సర్కస్లో బఫూన్ ఆడించినట్టు ఆడిచ్చాడు ఆనాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి తన అక్రమాస్తులను కాపాడుకోవడం కోసమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలని KCR కాళ్ళ దగ్గర పెట్టి సిగ్గు లేకుండా వ్యవహరించాడు జగన్ రెడ్డి. KCR మెగ్నామిటీ చాలా గొప్పదంటూ పొగడ్తల వర్షం కురిపించాడు జగన్ రెడ్డి. విభజన జరిగిన తర్వాత హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆస్తుల్ని జగన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఒక్క సంతకంతో మొత్తం కేసీఆర్కి అప్పగించేశాడు. తన ఆస్తులు కాపాడుకోవటానికి, తను లబ్ధి పొందడానికి ఆంధ్రప్రదేశ్ సంక్రమించిన ఆస్తుల్ని, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నీటి ప్రాజెక్టుల్ని, ప్రజల ఆత్మ గౌరవాన్ని నిర్దాక్షిణ్యంగా తాకట్టు పెట్టాడు కేసీఆర్కి జగన్ రెడ్డి. అంతటి దుర్మార్గుడు జగన్ రెడ్డి. అలాంటి జగన్ రెడ్డి ఇవాళ నీటి ప్రాజెక్టుల గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, అమరావతి గురించి పడి పడి ఏడుస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మొదలుపెట్టి తానే కేసీఆర్తో కుట్ర పన్ని ఎన్జీటీలో కేసు వేపించుకుని ఆ ప్రాజెక్ట్ ఆపేసి ఎన్జీటీ ఇచ్చిన స్టేని కూడా ఎత్తేయించుకోలేక ఇవాళ ఆ rayalaseema lift irrigation గురించి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రజల అమాయకులు అనుకుంటున్నాడా? రాయలసీమ ప్రాంత రైతులు అమాయకులు అనుకుంటున్నాడా? ఎవరు అమాయకులు అనుకుని జగన్ రెడ్డి అలా వ్యవహరిస్తున్నాడో జగన్ రెడ్డి దొంగల మటు సమాధానం చెప్పాలి ప్రజలకి. రెండు రాజకీయ పార్టీలు, ఇద్దరు వ్యక్తులు కలిసి పనిచేస్తే ఆ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడాలి, ఆ రాష్ట్రాలకు ప్రయోజనాలు చేకూరేలా ఆ పార్టీల నేతలు వ్యవహరించాలి. అంతేగాని స్వార్థ కుళ్ళు రాజకీయాల కోసం, తమ అక్రమ సంపాదనల కోసం ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను వంచిస్తూ అటు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, ఇటు తెలంగాణలో KCR అనుకో ప్రజల్ని వంచించి నమ్మించి మోసం చేస్తూ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం ఆ ఇద్దరు కలిసి పనిచేశారు తప్ప ఏనాడు రాష్ట్ర ప్రజల కోసం కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ పనిచేసిన పరిస్థితి లేదు. 2024 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ వస్తాడు అంటూ KCR, కేటీఆర్లు ప్రకటనలు కూడా చేశారు. అంటే జగన్ రెడ్డి మళ్ళీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే మళ్ళీ మనం దోపిడీలు చేయొచ్చు, దారుణాలు చేయొచ్చు, స్వార్థ రాజకీయాలు చేసుకోవచ్చు అన్నది వాళ్ళ భావన. అందుకే జగన్మోహన్ రెడ్డిని తొక్కి నారలాగి 11 సీట్లకు పరిమితం చేశారు. తెలంగాణ నేను సాధించానని చెప్పుకున్న కేసీఆర్ని 10 సంవత్సరాల KCR పాలన చూసి తెలంగాణ ప్రజలు కూడా KCR పట్ల, బీఆర్ఎస్ పార్టీ పట్ల విశ్వాసం కోల్పోయి ఎలా ఓడించారో కూడా మనం చూసాం. ఎల్లకాలం అబద్ధాలు నడవు, ప్రజలు నిజాలు తెలుసుకోవడానికి కొంత సమయం పట్టొచ్చేమో కానీ KCR, జగన్మోహన్ రెడ్డి లాంటి నీచ రాజకీయాలు చేసే కుసంస్కారాల ఆలోచనను పసిగట్టలేని అమాయకులు మాత్రం కాదు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు నాడు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ముందు కేటీఆర్, KCR ఫోటోలు వేసి ఫ్లెక్సీలు కడతారు. జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకి తాను దోచుకున్న తన తండ్రి హయాం నుంచి తాను చేసిన దోపిడీకి సిబిఐ ఈడీలు కేసు పెడితే ఆ కేసుల విచారణ నిమిత్తం కోర్టుకు వస్తే అక్కడ బీఆర్ఎస్ పోస్టర్లు వేస్తారు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా. కేటీఆర్ ఖమ్మం పర్యటనకు వెళ్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అంటూ ycp జెండాలు ఎగురుతాయి. దొంగకి దొంగే తోడవుతాడు, దోపిడీదారుడికి దోపిడీదారుడు తోడవుతాడు. నీచ రాజకీయాలు చేసే రాజకీయ నాయకుడికి ఆ నీచ మనస్తత్వం ఉన్న రాజకీయ నాయకులు తోడవుతారు. ఆఖరికి స్పష్టమైన తేటతలమైన వ్యవహారాలతో BRS party, YSR Congress party ఎలా కలిసి పనిచేస్తున్నాయో, ప్రజల్ని ఎలా నమ్మించి ముంచి వంచారో తెలంగాణలో బీఆర్ఎస్ వ్యవహార శైలి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి స్పష్టం చేస్తున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాలు మొదలు పెడితే మూడో రోజునే తాము తీసుకున్న గోతులు తామే పడ్డట్టు హరీష్ రావు నిజం ఒప్పుకోవాల్సి వచ్చింది. అప్పుడు rayalaseema lift irrigation మీద జగన్మోహన్ రెడ్డి, KCR కలిసి ఆడిన వికృత రాజకీయ క్రీడ బయటపడింది. హరీష్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఏ ఒక్క ycp సన్నాసి మళ్ళీ మాట్లాడాల rayalaseema lift irrigation గురించి, రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన, ఇతర ప్రాజెక్టుల మీద. నమస్తే తెలంగాణ వక్రాక్షి ప్రజల్ని రెచ్చగొట్టేలా, ఇరు ప్రాంతాల ప్రజలు రెచ్చగొట్టేలా వక్ర కథనాలు రాస్తున్నాయి. సిగ్గు లేకుండా ఆర్టికల్స్ రాస్తున్నారు వాళ్ళు. తెలంగాణకు వస్తే తెలంగాణ అనుకూలంగా సాక్షి రాస్తుంది, ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ లో అక్కడ ప్రజలను రెచ్చగొట్టేలా రాస్తుంది. ఒకటే పేపర్, ఒకటే డేటు, తెలంగాణ ఎడిషన్ లో ఒక రకంగా రాస్తారు, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ లో ఒక రకంగా రాస్తారు. తెలంగాణ నీటికి Chandrababu నాయుడు గారు అడ్డం పడుతున్నాడు అంటూ నమస్తే తెలంగాణ తప్పుడు కథనాలు ప్రచురిస్తోంది. సీమకు బాబు ద్రోహం చేస్తున్నాడు, తెలంగాణకు న్యాయం చేస్తున్నాడు అంటూ ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ లో సాక్షి తప్పుడు కథనాలు రాస్తుంది. రెండు పత్రికలు ఒకటే, ఆర్టికల్స్ ఒక దగ్గర నుంచి వెళ్తే ఇద్దరికి అక్కడ విద్వేషం రెచ్చగొట్టాలా, ఇక్కడ అనుకూలంగా రాయాలా. తెలంగాణ ప్రజల్లో Chandrababu నాయుడు మీద వ్యతిరేకత పెంచి తమ రాజకీయ పబ్బం గడుపుకోవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ లో వక్రాక్షి రాసే నీచమైన కథనాలు అక్కడ ప్రజలను రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయ పబ్బం గడుపుకోవాలి. మళ్ళీ ఇద్దరు చేసే నీచమైన పనులే, నీచ రాజకీయాలే, కుట్ర రాజకీయాలే. ఆ రెండు పత్రికలు, ఆ రెండు పార్టీలు, ఆ రెండు కుటుంబాలు తెలుగు రాష్ట్రాలను నాశనం చేశాయి. ప్రజలు గమనించి ఓడించి ఇళ్లలో కూర్చోండ్రా బాబు అన్నా గానీ ఇళ్లలో కూర్చోకుండా బయటకు వచ్చి వాళ్ళకి క్షుద్ర రాజకీయాలు చేస్తున్నాయి. సీమ లిఫ్ట్ ప్రాజెక్ట్ నేనే ఆపానని సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఖండించలా, ఎందుకు ప్రశ్నించలా, ఎందుకు మాట్లాడలా? పోనీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగతా సన్నాసులన్నా ఖండించారని ఎందుకు ఖండించలా, ఎందుకు ప్రశ్నించలా రేవంత్ రెడ్డిని, ఎందుకు మాట్లాడలేకపోయారు? నువ్వు అక్కడ డ్రామాలాడు, నేను ఇక్కడ డ్రామాలాడుతా, మనిద్దరం కలిసి రెండు రాష్ట్రాలను ప్రజలు ముంచేద్దాం. ఇది KCR జగన్ రెడ్డిల తీరు. తెలంగాణ ప్రాజెక్టుని Chandrababu నాయుడు అడ్డుకున్నాడంటూ నమస్తే తెలంగాణ రాస్తుంది. అక్కడ ప్రజలు ఇంకా నమ్మించి వంచించే ప్రయత్నం చేస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పలేదు Chandrababu నాయుడు అంటూ అక్కడ తప్పుడు కథనాలు రాస్తారు. అంతేగాని వీళ్ళు చేసిన నీచమైన పనులు మాత్రం అక్కడ చెప్పరు. వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు చేసిన ఘోరాలు, వీళ్ళు చేసిన నేరాలు, వీళ్ళు చేసుకున్న దోపిడీలు, వాటి నుండి ప్రజల దృష్టి మళ్లించడానికి అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ KCR, Chandrababu నాయుడు గారు భజన చేయటం తప్ప, తమ పబ్బం గడుపుకోవటం తప్ప వీళ్ళకి రెండో పని లేదు. వీళ్ళకి ప్రజల అవసరంలా, రాష్ట్రాల అవసరంలా, Chandrababu నాయుడు గారు భజన చేస్తే చాలు. ఓ పక్క Chandrababu నాయుడు గారు పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు పూర్తి చేస్తే దానివల్ల లభించే నీటిని తెలంగాణ ప్రజలు కూడా వాడుకోవచ్చు అని చెప్పి ఆయన స్పష్టంగా చెబుతూ ఉంటే వీళ్ళు దాన్ని సహకరించి దాంట్లో ఉన్న వాస్తవాన్ని ప్రజలకు వివరించి రెండు రాష్ట్రాలకి మేలు జరిగేలా చూడాలి తప్ప కుళ్ళుబోతుతనంతో నీచ రాజకీయాల కోసం, తమ పబ్బాలు గడుపుకోవడం కోసం కుట్ర రాజకీయాలు చేయడం ఎంతవరకు సమంజసమో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆలోచించాలి. 10 సంవత్సరాలు పాలన చేసి KCR తెలంగాణ రాష్ట్రానికి చేసిందేంటి, సాధించిందేంటి, ప్రజలు నిలదీయాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఎందుకు కుట్ర రాజకీయాలు చేశాడు, ఎందుకు సీమ ప్రాజెక్టులు నాశనం చేశాడు, ఎందుకు KCR కి సాగలపడి ఆంధ్రప్రదేశ్ ఆస్తులు మొత్తం దారాదత్తం చేశాడు, ప్రజలు నిలదీయాలి. వీళ్ళ కుట్రల్ని, వీళ్ళ దుష్ట రాజకీయాలని ఖండించకపోతే, నిలదీయకపోతే, ప్రశ్నించకపోతే వాళ్ళు ఇదే తరహాలో ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి తమ కుటుంబాలు బాగు కోరుకుంటారు తప్ప ప్రజాక్షేమం, రాష్ట్రాల ప్రయోజనాల కోసం వీళ్ళు పని చేయరు. పని చేసే ఉద్దేశాలు కూడా వాళ్ళకి లేవు. ఆ రెండు కుటుంబాలు లక్షల కోట్లు దోపిడీలు చేసుకుని, లక్షల కోట్లు దోచుకుని వాళ్ళ 100 తరాల పిల్లల కోసం లక్షల కోట్ల మూట కడతారు తప్ప ఒక్క పేదవాడికి ఒక పూట అన్నం పెట్టిన పాపన ఆ రెండు కుటుంబాలు పోలా. ప్రజలు గమనించాలి, ఆలోచించాలి. వాస్తవాలు తెలుసుకుని నిగ్గదీయకపోతే ఈ దుర్మార్గుల అరాచకాలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి. రెండు రాష్ట్రాలు బాగుండాలి, తెలుగు ప్రజలు బాగుండాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదంలో ముందుకు సాగాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీటి ప్రాజెక్టులు నిర్మించుకుందామని చెప్పి Chandrababu నాయుడు గారు ఆలోచించి ముందుకు వెళతా ఉంటే ఆయనకి సహకరించకుండా ప్రజల విద్వేషాలు రెచ్చగొట్టే ఈ దుర్మార్గుల మనసత్వాన్ని అర్థం చేసుకుని నిలదీసి Chandrababu నాయుడు గారికి అండగా ఉండాల్సిన అవసరం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.